వారి బాధ్యతలను స్వీకరించి పూర్తి చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి కావలి మున్సిపల్ పరిధిలోని 40 వార్డులలో కూడా ప్రతి ఒక్క వ్యక్తికి తను అనుకూలంగా ఉంటూ ఏ వార్డులో ఎవరున్నారు, వాళ్ళు ఏ కులము, వాళ్ళ దగ్గర ఎన్ని ఓట్లు ఉన్నాయి, వాళ్ళని తన రాజకీయ పార్టీలోకి ఏ విధంగా చేర్చుకోవాలనేది తపన ఒకటి. మరియు ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా కూడా వారు సేవ చేసి ఉన్నారు. నేరుగా వారి దగ్గరికి వచ్చి పలాని పని కావాలి అని అడిగి పని కాకుండా పోయిన వ్యక్తులు అంటూ ఉండరు నాకు తెలిసినంత వరకు. అటువంటి వ్యక్తి విగ్రహాన్ని రేపు తన సొంత నిధులతో కావ్య కృష్ణారెడ్డి గారు, గౌరవనీయ ఎమ్మెల్యే గారైనా వారికి హృదయంలో వారి స్థానాన్ని పూర్తి చేస్తారనడం అనేది జరిగే పని కాదు. వారు ఒక వైశ్య కులానికే కాకుండా కుల మత రహిత సమాజం అంటే ఏంటనేది వారు అందరికీ ప్రతి పని తన సొంత నిధులతో ఖర్చు పెట్టి ప్రతి పనిని ప్రజలకు అందుబాటులో ఉండి కులాలు లేదు, మతాలు లేదు, అన్ని వర్గాల వారు నాకు కావాలి, అన్ని వర్గాల తరఫున పోరాటం చేస్తానని చేసిన మహా వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈరోజు మనం జ్ఞప్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. వారు చేసిన సేవలను మనం మరవకూడదు. కావలి అంటే గ్రంధి యానాదిశెట్టి అనే విధంగా గుర్తొచ్చే విధంగా తను రాజకీయాలు నడిపారు. తను నాకు 30 సంవత్సరాల నుంచి సోదర సమానులుగా ఉన్నారు. సలహా కావాలంటే నేను వారిని అడిగి వారి సలహా తీసుకునే వ్యక్తిని. ఆంధ్రప్రదేశ్ టెక్స్టైల్ పరిశ్రమకు వారు ఎంతో కృషి నాకు చేయడం జరిగింది. నేను ఆంధ్రప్రదేశ్ టెక్స్టైల్ మన ఉభయ తెలుగు రాష్ట్రాలకు ఒక పెద్ద సమస్యలు ఏర్పడినప్పుడు వారిని తీసుకొని పెద్ద పెద్ద నాయకులను, ముఖ్యమంత్రులను కలిసి ఈ టెక్స్టైల్ పరిశ్రమకు కలిగిన ఇబ్బందులను పూర్తి చేసుకునేవాడిను. అట్నే అతను గతంలో రాజకీయ ఉద్దండుడుగా ఉన్న కలికి యానాదిరెడ్డి గారి టైంలో కావచ్చు, రాజకీయాలలో మెలిగినటువంటి సెంటర్ అది. అటువంటి సెంటర్లోనే గతంలో నూనె సుబ్రహ్మణ్యం గారని ఒక ప్రముఖ వ్యక్తి ఉండేవాళ్ళు. ఆయన చాలా యూనియన్ కావలిలో నాయకుడిగా ఉండి వారి ప్రజల సమస్యలను తీర్చినటువంటి మహా వ్యక్తి. అదే సెంటర్లో పెండెవారి సెంటర్ ఆ రోజు రాజకీయాలలో కొన్ని దశాబ్దాలు.